హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఈ వీడియోలో మీటర్న్నర క్లాత్ పెద్ద పన్నాలో 29 పొడవు, 13.5 ఫ్రంట్ పార్ట్ లూజ్ ఉన్నటువంటి హాఫ్ హ్యాండ్ shirt ని ఎలా కట్ చేయాలో వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, కింద పట్టీ గురించి ఈ విధంగా గీసుకుంటున్నాను. ఇది క్రాస్ కాదు, కింద పట్టీ అనమాట. 29 ఉంది బాడీ పొడవు, అంటే 29 ముప్పాతికి పెట్టుకోవాలి, ముప్పాతి ఖర్చు పెట్టుకోవాలన్నమాట. 29 ముప్పాతికి పెడుతున్నాను చూడండి. 2.5 వచ్చేసరికి షోల్డర్కి కోసం కిందకి దించాను. 21 ఉంది సంక లూజ్ అనమాట. అంటే ఇది ఆచొక్క ఇచ్చారు నాకు, అందువల్ల నేను చెస్ట్ లూజ్ తీసుకోలేదు. ఆ చొక్క ప్రకారం అయితే 21 ఉంది సంక లూజు. అప్పుడు 10.5 కదా, 21 అంటే సగానికి, అంటే ఒక అంగుళం తగ్గించి 9.5 కాడికి గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి 29 ముప్పాతి కదా, 14 ముప్పాతి పాయింట్. ఓకే, దానికి 2 అంగుళాలు కలుపుకోవాలి, 16 ముప్పాతిక పాయింట్ అనమాట. సగం వచ్చేసరికి 14 ముప్పాతిక పాయింట్, 2 అంగుళాలు కలుపుకుంటే 16 ముప్పాతిక పాయింట్ అవుతుంది. అక్కడికి కరెక్ట్గా నడుము వచ్చుద్ది అనమాట, సెంటర్ అది. ఓకే, ఇప్పుడు అంచులు తీసేస్తున్నాను. ఈ క్లాత్ 58 అంగుళాలు నిక్కచ్చిగా ఉంది కాబట్టి మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా పన్నాలో వస్తాయి అన్నమాట. అదే కొంచెం తగ్గినట్టయితే వచ్చేది కాదు, ఎందుకంటే ఇది లూజ్ ఎక్కువ కాబట్టి, 13.5 ఫ్రంట్ పార్ట్ ఉంది కాబట్టి, బ్యాక్ పార్ట్ 25 ఉంది కాబట్టి, నిక్కచ్చిగా 58 అంగుళాలు ఉండబట్టి మనకి ఫ్రంట్ బ్యాకు, ఫ్రంట్స్ రెండు బ్యాకు ఇవి పన్నాలోనే వచ్చేస్తున్నాయి. ఓకే, పాదక్కు 2 అంగుళాలు వచ్చేసరికి ఏమో పట్టీ కింద ఎదర పట్టి, గుండీల పట్టి, కాదాల పట్టీల గురించి పాదక్కు 2 అంగుళాలు పెట్టుకున్నా. ఓకే, ఇప్పుడు షోల్డర్ వచ్చేసరికి 20 అనమాట. అంటే సగం 10, ఓ పాతి ఎక్కచ్చు. ఓకే, ఇక్కడ వచ్చేసరికి కాలర్కి పాదక్కు 3 పెడుతున్నా.
18 అంగుళాలు ఉంది కాబట్టి, అదే 20 అంగుళాలు ఉంటే 3 పెట్టుకోవాల్సి వచ్చింది. 18 కాడ నుంచి మనం 17 18 ఆ లెక్క కనుక కాలర్ కనుక ఉండేటట్టయితే 13 అంగుళాలు పెట్టుకుంటే సరిపోయింది. ఇక్కడ వచ్చేసరికి 9 ముప్పాతికి ఉంది. ఈ కొలత నేను పర్టికులర్గా తీసుకుంటాను. ఓకే, అంటే 9 ముప్పాతికి అంటే 10 పాయింట్ 10 10 పెట్టుకోండి ఖర్చుతో కలుపుకొని. ఇప్పుడు ఫ్రంట్ లూజ్ వచ్చేసరికి 13.5, 13.5 ఫ్రంట్ లూజు అంటే 13 ముప్పాతిక, 13 ముప్పాతిక పెట్టుకోవాలి ఖర్చుతో కలుపుకొని. ఇక్కడ వచ్చేసరికి నడుము దగ్గర వచ్చేసరికి పాతి తగ్గిద్ది. 13.5 కదంటే 13 బాతిక అనమాట. అప్పుడు 13.5 పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి కింద వచ్చేసరికి 13 ముప్పాతిక అంటే 13.5 ఓ ముప్పాతిక పాతిక ఖర్చు 13 ముప్పాతిక అనమాట. ఓకే, ఇప్పుడు ఈ విధంగా డ్రాయింగ్ చేసుకోండి. ఇది మీటర్న్నరే క్లాతు, అందువల్ల ఈ లూజు మీద మీకు ఫుల్ హ్యాండ్స్ రాదు. పెద్ద పన్నాలో ఇంత లూజు మీద ఇంత బాడీ పొడవు మీద ఫుల్ హ్యాండ్స్ రాదు, అందువల్ల half hands తీసుకున్నాను అనమాట. అదే 1.60 పాయింట్లు ఉంటే మాత్రం ఫుల్ హ్యాండ్స్ చేయొచ్చు ఈ లూజులతో. మీటర్న్నరే ఉంది కరెక్ట్గా, అందువల్ల half hands మాత్రమే చేయాల్సి వస్తుంది. ఓకే, ఈ విధంగా గీత కొట్టుకున్నాను. చెస్టులో సగభాగం సంకని చెబుతున్నాను కదా, అది అన్నింటికీ వర్తించదు, కొన్నిటికి కొన్ని మార్పులు ఉంటాయి. అవి నేను ప్రత్యేకంగా అయిన వీడియో చేస్తాను దాని గురించి. చూడండి, ఇక్కడ కాలర్ గురించి కింద వరకు కట్ చేయట్లా, ఎందుకంటే పెద్దదయ్యే అవకాశం ఉంది. తర్వాత మనం కుట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇక్కడ మనం 9.5 కదా పెట్టింది, అంటే 10.5 అయితే 9.5 పెట్టాం కదా అంగుళం తగ్గించి. ఇట్లా రౌండ్గా తీసినప్పుడు మనకి 9 రావాలి, అరంగుళం తక్కువే రావాలి. చూడండి ఇట్లా ఇదిగో 9 అంటే ఇదిగో ఇక్కడికి పెట్టుకుంటే 9 వస్తుంది. ఓకే, చూడండి ఇలా చూసుకుంటే 9 వస్తుంది, అక్కడికి వచ్చుద్ది అనమాట. ఓకే, ఫ్రంట్ పార్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇట్లా ఉంది కదా, దీన్ని ఈ విధంగా వేసుకుందాం. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ లూజ్ వచ్చేసరికి 25 అనమాట. అంటే 12.5 ఖర్చుతో కలుపుకొని 12.35 ఉండాలి ఇక్కడ. ఇదిగోండి, ఖర్చుతో కలుపుకొని 12.35 ఉంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కంటే ఈ విధంగా ఇట్లా కనుక వేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా కనుక తిప్పేసుకున్నాం అనుకోండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ చాలా easy గా వస్తుంది. ఈ విధంగా తిప్పేసుకున్నాం అనుకోండి, చూడండి 12.5 కదా బ్యాక్ పార్ట్, 12.35కి పెట్టుకుంటాం కదా. ఇదిగోండి 12.35కి గుర్తు పెట్టుకున్నాము. ఓకే, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్టుని దీని మీద పరుచుకోండి. ఈ ఫ్రంట్ పార్టుని ఈ విధంగా దీని మీద పరుచుకోండి. ఓకే, ఇక్కడ 12.35 గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇట్లా వస్తుంది.
ఓకే, ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ అంగుళంన్నర పాయింట్ ఉండాలి. ఈ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఈ షోల్డర్ కింద వైపున అంగుళంన్నర పాయింట్, బ్యాక్ పార్ట్ పైకి ఉండాలన్నమాట. అదిగోండి. ఓకే, షోల్డర్ వచ్చేసరికి 20 కదా, అంటే 10, అంటే 10 బాతిక ఖర్చుతో కలుపుకొని 10 బాతిక. దీన్ని ఇదిగో ఈ విధంగా ఇట్లా ఉండేటట్టుగా డ్రాయింగ్ వేయండి. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఇలా గుర్తు పెట్టుకోండి. ఫ్రంట్ కంటే కూడా బ్యాక్ పార్ట్ కొంచెం పైకి ఉండాలి కాబట్టి ఇక్కడ ఒక అరంగుళం వరకు పైకి గుర్తు పెట్టుకొని ఇట్లా డ్రాయింగ్ వేసుకోండి. ఓకే, చూడండి. ఓకే, బ్యాక్ పార్ట్లు కూడా తీసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనం హ్యాండ్స్ తీసుకోవాలి. ఓకే, హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా ఉంది కదా, దీన్ని ఇలా ఇలా ఓపెన్ చేసుకొని ఈ విధంగా మడతేసుకోండి. ఈ విధంగా మడతేసుకోండి. చూడండి, చెయ్యి పొడవు వచ్చేసరికి 10 ఇంచులు ఉంది. ఓకే, చెయ్యి లూజ్ వచ్చేసరికి మోచేతి దగ్గర లూజ్ వచ్చేసరికి 15 ఇంచులు ఉందన్నమాట. ఇప్పుడు ఇలా మడత తీసుకున్నాం కదా, డబుల్ మీద రెండు చేతులు ఒకేసారి తీసుకోవచ్చు. 10 ఇంచులు అన్నా కదా పొడవు, 10 ప్లస్ ఒక రంగులము ఖర్చుకి ఒక 2 అంగుళాలు వచ్చేసరికి ఎదర పట్టీకి అనమాట. సారీ, హ్యాండ్స్కి మోచేతి దగ్గర పట్టీ గురించి ఒక 2 ఇంచెస్ పెడుతున్నా.
ఇలా గీరుకొని సంఖ వచ్చేసరికి 21 కదా, అంటే 10.5 కదా ఒక పార్ట్ వచ్చేసరికి. ఇప్పుడు మనము ఒక్క రంగులో తగ్గించుకొని 10 ఇంచులు పెట్టుకొని ఇలా ఇదిగో చూడండి, ఇలా మడత వేసుకుందాం. half hands అనమాట. ఇలా మడత వేసుకుందాం. ఓకే చూడండి, ఇదిగోండి 10 ఇంచులు ఉంటుంది. 10 ఇంచులు పెట్టుకున్నాను. ఆ అంచులు బాగా 10 ఇంచులు పెట్టుకున్నాను. ఈ సంఖ లూజు. ఓకే, ఇప్పుడు 10 కదా చేయి పొడవు, ఇదిగో 10 ప్లస్ ఒక రంగులం ఖర్చుకి. ఓకే, 10.5 పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి 2 ఇంచెస్ పట్టీ గురించి ఉంచుకున్నాను అనమాట. ఇక్కడ మోచేతి దగ్గర లూజ్ వచ్చేసరికి 15 ఉంది, అంటే 7.5 కదా, 7.75 పెట్టుకుంటే సరిపోద్ది ఖర్చుతో కలుపుకొని. ఇక్కడ వచ్చేసరికి 3.5 పెట్టుకుంటే సరిపోద్ది. ఈ సైజు వాళ్ళకి సైజింగ్ అది 3.5 కరెక్ట్గానే సరిపోద్ది. ఓకే, ఇదిగోండి 10 ఇంచుల కాడికి ఇట్లా గుర్తు పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా డ్రాయింగ్ వేసుకుందాం. ఒక ఫ్రెండు 3 గుండీలు shirt cutting చూపించండి సార్ అని చెప్పి కమెంట్ చేశాడు. త్వరలో చూపిస్తాను. త్వరలో 3 గుండీలు shirt కూడా ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలో కూడా అన్ని రకాల వీడియోలు పెడతాను వివరంగా అర్థమయ్యేటట్టు. నా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సపోర్టివ్గా ఉంటుంది. చూడండి, 10.5 కదా సంఖ ప్లస్ 10.75 రావాలి మనకి. కొంచెం ఎక్కువ వస్తుంది, అంటే ఒక పాయింట్ ఎక్కువ వస్తుంది. దీన్ని కరెక్ట్ చేసుకోవాలి మనం.
ఓకే, ఇదిగోండి 10 ముప్పాతిక. ఒక పాయింట్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఉన్నా బాధ లేదు. ఒక పాయింట్ తగ్గితేనే మనకి shirt సంకల్లో బీరయ్యే అవకాశం ఉంటుంది, అది ఒక్కటి గమనించండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వైపు గుంట తీసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ వైపు గుంట తీసుకోవాలి. దానివల్ల మనకి ఫ్రంట్లో ఎలాంటి ముడతలు రాకుండా చొక్కా నీటుగా, కరెక్ట్గా, ఫిట్గా, అందంగా ఉంటుంది చూసేవాళ్ళకి. ఇదిగోండి చూడండి. ఓకే, ఈ కరెక్ట్ చేసుకోవటం ఇలాంటివన్నీ కూడా ఎక్స్పీరియన్స్ మీద వస్తాయి. మనం చేస్తూ ఉంటే, వర్క్ చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ మీద ఏ క్లాత్కి ఎక్కడ ఏది ఏ పార్ట్ వచ్చుద్ది ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్డ్గా వస్తాయి అన్నమాట. నాకు తెలిసినంత వరకు నేను వివరించడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇది హ్యాండ్స్ కూడా తీసాం మనం. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి మనము షోల్డరు 2 షోల్డర్లు తీసుకోవాలి, 2 జేబులు తీసుకోవాలి, ప్లస్ కాలర్కి క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనము 2 షోల్డర్లు దీంట్లో తీస్తున్నాను. ఇట్లాగే ఉంచి షోల్డర్ వచ్చేసరికి 20 కదా, ఇలాగే ఎత్తుకొట్టుకోండి సమానంగా. షోల్డర్ వచ్చేసరికి 20 కదా, అంటే 10, ఒక పార్ట్ వచ్చేసరికి 10, ఓ పాతిక ఖర్చు 10 పాతిక, ఇక్కడ 4 పాతిక పెట్టుకోండి. ఓకే, ఇక్కడ 10 పాతిక పాయింట్ పెట్టండి, ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టండి. ఏడొచ్చేసరికి 10 తక్కువ 6 పెట్టండి, 5 ముప్పాతిక పెట్టుకోవాలి. ఇది కాలర్ గుంట వచ్చేసరికి 2 ముప్పాతిక, ఇక్కడ కూడా 2 ముప్పాతిక. అదే కనుక కాలర్ కనుక 20 కంటే పెచ్చు కనుక ఉందనుకోండి, ఇక్కడ 3 పెట్టుకోవాల్సి వచ్చుద్ది, మనం ఇక్కడ నుంచి ఇక్కడ 3 పెట్టుకోవాల్సి వచ్చుద్ది, అది గుర్తుపెట్టుకోండి. కాలర్ 18 కాబట్టి నేను అక్కడ గుంటకు వచ్చేసరికి పాద్దకు 3 పెట్టుకున్నాను.
ఓకే చూడండి, ఓకే షోల్డర్ తీసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ రెండో షోల్డర్ తీసుకుంటున్నా. ఇక్కడ గీత గీసుకున్నాను. ఇదేంటంటే మనం కుట్టుకునేటప్పుడు దీని మీద కుట్టేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉండదు, కట్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అందుకని ఇలా గీత గీసుకున్నాను. ఓకే, షోల్డర్లు కూడా తీసాము. ఇంకా ఈ క్లాత్లో మనం కాలర్లకి జేబులకి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చిందని అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you.